హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో sweet corn biryani కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ sweet corn biryani అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా చాలా తొందరగా ఇలా ఈజీగా కుక్కర్లో తయారు చేసేసుకోవచ్చు. ఈ sweet corn biryani ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ బిర్యానీలోకి రైస్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ నానేలోపు ఇప్పుడు బిర్యానీలోకి మసాలాలు తీసుకుందాం. ఒక ప్లేట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, ఐదు బిర్యానీ ఆకులు, సగం వరకు జాపత్రి, ఒక ఎనిమిది లవంగాలు, మూడు యాలకులు, ఐదు మరాఠీ మొగ్గలు, ఆరు అనాస పువ్వులు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, ఇవన్నీ తీసుకో ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఏడు లవంగాలు, సగం వరకు జాపత్రి, ఒక స్టార్ అనాస, చిన్నది జాజికాయ ముక్క, ఒక ఐదారు వెల్లుల్లి రేకులు, ఒక ఇంచు వరకు అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకుని ఇప్పుడు ఈ ప్లేట్లో ఈ మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తటి పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టేసుకుని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి మసాలాలు తీసుకున్నాం కదా, అందులో లవంగాలు, యాలకులు కొద్దిగా దంచి తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే బిర్యానీలో ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయ చీలికలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు స్వీట్ కార్న్ గింజలు వేసుకుని ఇవి కూడా రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా ఈ స్వీట్ కార్న్ కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక టమోటాను ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమోటా ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ టమోటా ముక్కలు కాస్త వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి.
ఇలా ఈ మసాలా పేస్ట్ పూర్తిగా వేగి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా రైస్ వేయించుకోవడం వల్ల మనకి బిర్యానీ చాలా పొడిపొడిలాడుతూ వస్తుంది. ఇలా రైస్ కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు మరగబెట్టుకున్న వాటర్ వేసుకోవాలి. అంటే ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసు పావు నుండి గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి గ్లాసు పావు వాటరే వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు కానీ ఈ బిర్యానీని కడాయిలో కానీ చేసుకున్నట్టయితే గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని రెండు విజిల్స్ వేయించుకోవాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ను పక్కకు పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఈ ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసేసి ఈ బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తాను. చాలా చాలా బాగా కుక్ అయింది, చాలా పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ వేడి వేడి స్వీట్ కార్న్ బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కొద్దిగా రైతా పెట్టేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వేడి వేడి స్వీట్ కార్న్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.